హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే గోంగూర కోడిగుడ్లు రెసిపీ అండి. ఈ కాంబినేషన్ ఏంట్రా బాబు అని అనుకోకండి, కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. నన్ను అడిగితే గోంగూర కాంబినేషన్లో ఏ కర్రీ అయినా అదిరిపోద్దండి. అది గుడ్ల కర్రీ అవనియండి, లేదంటే రొయ్యల కర్రీ అవనియండి, చాలా చాలా టేస్టీగా ఉంది గుడ్ల కర్రీ అయితే కనుక ఒకసారి మీరు ట్రై చేసేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఎందుకు అంటే ఇవి కోడిగుడ్లు ఫ్రై చేసుకోవడం కోసం అండి. గుడ్లు ఫ్రై చేసుకున్నప్పుడు పసుపు వేసుకుంటే కళాయికి అతుక్కోకుండా వస్తాయి. నెక్స్ట్ గుడ్లు ఫ్రై అయినప్పుడు మంచి కలర్లోకి అయితే కనుక వస్తాయి కాబట్టి ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే కనుక వేసుకోండి. అలాగే గుడ్లు వేపుకోవడం కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఈ ప్రాసెస్ని అయితే కనుక స్కిప్ చేసేసి మిగతా ప్రాసెస్ అంతా ఫాలో అయిపోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే ఇంతవరకు గోంగూర రెసిపీ గోంగూరతో ఈ గోంగూరతో కాంబినేషన్లో ఈ రెసిపీ ట్రై చేయకపోతే ఒక్కసారి కంపల్సరిగా ట్రై చేయండి. చాలా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఇకైతే నెక్స్ట్ గుడ్లు అయితే ఈలోపు ఫ్రై అయిపోయి అదే ఆయిల్లో ఒక హాఫ్ స్పూన్ అయితే ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలు అయిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు చీల్చేసి వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయనైతే కనుక చిన్న చిన్న ముక్కలుగా తరిమేసి వేసుకోండి. మీరు తీసుకొని గోంగూర పులుపుని బట్టి ఈ ఉల్లిపాయ అనేది పెంచుకోవడం తగ్గించడం అనేది మన చేతుల్లో ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా కుక్ అవుతుండగానే మధ్యలోనైతే కొన్ని వెల్లిపాయ రెబ్బలు కచ్చా కచ్చాగా దంచేసి వేసుకోండి. ఈ గోంగూరకి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అయితే అదిరిపోద్దండి, ఇవైతే స్కిప్ చేయొద్దు. అవి కూడా వేసినాక కాసేపు బాగా కలుపుకొని మూత పెట్టేసి ఫ్రై చేసుకుంటే ఈ విధంగా మనకి ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈలోపే నేను ఒక టమాటాని అయితే కనుక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. దాన్ని కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. గోంగూరే పులుపు కదా, ఇంకా టమాటా వేస్తే ఇంకా పులుపు వస్తుంది అంటారా, కానీ కాదండి. ఈ కాంబినేషన్లో టమాటా ఫ్లేవర్ టమాటాకు ఉంటుంది, గోంగూర ఫ్లేవర్ గోంగూరకు ఉంటుంది. ఇది టమాటా కూడా ఈలోపు అయితే కనుక మనకి ఫ్రై అయిపోయింది. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత స్పైసెస్ అయితే ఇప్పుడు వేసేసుకుందాం. ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ను వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గ మీరు యాడ్ చేసుకోండి. ఇదేంటంటే కాస్త పులుపుగా ఉంటుంది కదా గోంగూర, కారం అనేది కారము ఉప్పు ఎక్కువగానే పడుతుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఇవన్నింటిని బాగా కలిసేటట్టు కలుపుకొని కాసేపు అయితే కనుక ఈ స్పైసెస్ని వీటిలో ఫ్రై చేసుకోండి. ఈ లోపైతే ఇంకొక ప్రాసెస్ ఉంది, అదైతే చేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక వైపు అయితే కళాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని గోంగూరను బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇదైతే కనుక మన కట్టల్లో చెప్పాలనుకుంటే ఒక నాలుగు కట్టల వరకు గోంగూరను అయితే తీసుకున్నాను.
గోంగూర మొత్తాన్ని కడిగేసి పెట్టుకుని అందులో నుంచి వాటర్ తీసేసి ఇలా డ్రైన్గా ఉంచుకున్న దాన్ని వేసుకొని ఈ ఆయిల్లో వేడి వేడి ఆయిల్లో వేసేస్తే కనుక బాగా చూడండి కాసేపటికే మగ్గిపోయింది కదా. మరి కాసేపు అయితే కనుక మూత పెట్టేసియండి. ఒక్క టూ మినిట్స్లో మనకి గోంగూర అనేది సాఫ్ట్గా అయిపోద్ది. చూస్తున్నారు కదా ఈ విధంగా అది ఎంత సాఫ్ట్గా అయిపోయింది. ఒక టూ మినిట్స్ అండి, మనకి గోంగూర ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి బాగా మగ్గేంత వరకు. ఇలా మగ్గిన తర్వాత నేను గరిటెతో స్టవ్ పైన ఇలాగ మొత్తం స్మాష్ చేసేసానండి. నేను తీసుకునే గోంగూర చాలా లేతగా ఉంది కాబట్టి ఇలా పేస్ట్లా అయిపోయింది. మీరు ఒకవేళ ముదరది తీసుకుంటే గనక కాస్త మిక్సీ జార్లో బరకగా మిక్సీ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. కొంతమందికి అలా ఆకులు ఆకుల్లాగా ఇష్టము అనుకుంటే కనుక అలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అలా స్మాష్ చేసిన పేస్ట్ని అయితే కనుక గోంగూర పేస్ట్ని మనకి స్పైసెస్ ఫ్రై అవుతూ ఉన్నాయి కదా అందులో వేసేయండి. వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం గోంగూరను ఫ్రై చేసుకుని ఇక్కడికి తెచ్చుకున్నాం కదా. ఇలా మొత్తం స్పైసెస్ అన్నీ మాత్రం కలి బాగా కలిసేటట్టు మాత్రం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, ఆ ఎగ్స్కి అయితే కనుక ఘాటులు పెట్టేసుకుంటే ఓకే, పెట్టకపోతే ఇప్పుడు ఘాట్లు పెట్టేసి ఇందులో వేసేసుకోండి. వేసుకొని మొత్తం ఈ స్పైసెస్ అంటే ఈ స్పైసెస్ అన్నీ ఆ ఎగ్ కర్రీకి ఎగ్గులకి పట్టేటట్టు బాగా కలిపేసుకోండి. చూస్తున్నాం కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ కుక్ అయిపోయినవే కాబట్టి మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి. కాస్త తక్కువ వాటర్ వేసుకొని మొత్తం అంత బాగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసి కుక్ చేసుకుంటే కాసేపటికి బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక గరం మసాలా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ఎగ్ మసాలా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. ఇలా ఈ రెండు మసాలాలు బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. కలుపుకొని మరి కాసేపు మూత పెట్టేసుకుంటే ఒక ఫ్యూ మినిట్స్ మూత పెట్టుకుంటే మనం వేసే ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. చూసారు ఎంత ఎమ్మీగా రెడీ అయింది కదా, టేస్ట్ అయితే అమోఘం అండి, అంత అద్భుతంగా ఉంది. ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేయవలసిన రెసిపీ అని నేనైతే చెప్తానండి. చూసారు కదా, ఫైనల్గా కొత్తిమీర అయితే కనుక ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర పైనుంచి కాస్త కొత్తిమీర వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే కాస్త కొత్తిమీర పైనుంచి వేసి మొత్తం అంతా ఈ కొత్తిమీర అంతా బాగా కలిపేసుకున్నానండి. దీనికి కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా పట్టేటట్టు మరి కాసేపు మూత పెట్టేస్తే కనుక ఇదంతా బాగా కలిసి చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, నేను అన్నానని కాదు కానండి, రెసిపీ అయితే చికెన్ మటన్ కంటే టేస్టీగా ఉందని చెప్పొచ్చు. ఫైనల్లీ రెసిపీ అయితే ready, ready to eat. Thank you for watching. Please.